కొడమ రోడ్డు గుండా ప్రయాణం. మేము వస్తున్న బండి బురద పట్టిందంటే మనోడు కష్టపడుతుండ. వర్షాకాలం పెళ్లి చేసుకోకపోతే ఏమైపోయింది, రాగలేకపోయారా? స్లోగా లేకపోయినా రప్పించి మరి కార్డు ఇచ్చేద్దాం. టెక్నాలజీ వాడుకోవాలి మనము. చూడండి ఈ కొడమ రోడ్డు, మన సెకండ్కి వెళ్ళాల్సిన ఊరు ఇదే. మా తోనస్కూరులు మా చూడండి, మా బండికి పెట్రోల్ సరిపోతలేదు కూడా గ్యారంటీ లేదు. లతా వాటర్ ఫాల్స్ చలో ఒరిస్సా వచ్చాము. క్లైమేట్ చూడండి, అంతా మంచు కురుస్తుంది. బాగా కానీ తినేయాలి, ఆకలి. ఎన్నో సాహసాలు అవన్నీ తొంగి చూడు. నువ్వు సైంటిస్ట్ వా? మాకెందుకు కష్టాలు, మాకెందుకు తిప్పలు, అవసరమా? గోమాత మీ అందరిని ఇలాగ వదిలేసి వెళ్ళిపోవాలి మనసు ఒప్పట్లేదు. హాయ్ హలో నమస్తే గాయస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ప్రస్తుతం మనమైతే చెల్లూరు గ్రామంలో ఉన్నాము. ఇదిగో ఇతను మా ఫ్రెండ్ ఉయ్యాల సురేష్, తనకి మంత్ ఎండ్లో మ్యారేజ్. సో మన ఆ ఏరియా మొత్తం కార్డ్స్ అని పంచారు. ఇంకా రిమైనింగ్ మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఇలా ఒరిస్సా ఆంధ్ర బార్డర్స్ అయినా సోరా, కొడమ, పగులు చెన్నారు, చింతామాలు ఉన్నాయి. సో అక్కడ ఇప్పుడు మేము సప్లై చేయడానికి వెళ్తున్నాము. ఈ ప్రస్తుతం ఈ వర్షంలో అండ్ అటువంటి పాడేమని రోడ్లలో ఈరోజు మా ప్రయాణం ఎలా ఉండబోతుందో, మా అనుభవం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మీకు చూపిస్తాం. సో ఎండ్ వరకు చూడండి. మరో విషయం ఏంటంటే మేము తీసుకెళ్లే బైక్ లైట్ లేదు, అందుకని లైట్ పట్టుకెళ్తున్నాం. ఎప్పుడో మార్నింగ్ వస్తానని చెప్పాడు వీడు పెళ్లి కార్డులు పంచడానికి. ఇప్పుడు ఒంటి గంటన్నర అయింది. ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేశాక ఇదిగో పైన హందిగంట అని పేరు ఉంటుంది మామిడి చెట్టు, ఇక్కడికి వచ్చాము.
అందుకంట
ఈ కొండ ప్రాంతానికి ఇది ఒక ఫోర్ వే జంక్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అటువైపు చోరా కొడమ, ఇటువైపు ఎవరు ఎగువ మెండంగు, ఎదురుగా దేవమాలు, బ్యాక్ సైడ్ మన ఆంధ్ర. సో ఇప్పుడు ఇలా బల్లెలుపుతాయంట, ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం. సో ఇంకా ప్రయాణం మళ్ళీ కొనసాగిద్దాం పదండి.
ఇప్పుడే కాల్ చేసి
వర్షం లేదు మన అదృష్టం, లేకపోతే గొడుగు కూడా పట్టుకురాలే. మళ్ళీ హార్న్ లేని బండి వేసుకొచ్చారు మన వాళ్ళు, తెలివైన వాళ్ళు. బండి ఎక్కిన ఐదు నిమిషాలకి ఇదిగో మా ఇద్దరిని ఇలా దించి మనోడు వెళ్ళిపోతున్నాడు. చలో ఏరా సురేష్, పొద్దున్నొస్తే నీ కష్టాలు ఉండేవి కాదు కదరా. కొడమ రోడ్డు గుండా ప్రయాణం. మనం బండితో వచ్చామని ఏట్రా సుఖం ఇక్కడ. ప్రతి ఐదు నిమిషాలకి దిగి నడుస్తుంటే.
తప్పదు, రోడ్లు అంత మంచిగా ఉన్నాయి.
ఇంకిది ఇంకిది ఎంట్రన్స్ మాత్రమే, ఇంకా ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు సరదా తీరిపోద్ది నడిచి నడిచి. పోన్లే, నీ పెళ్ళికి నువ్వు మాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అనుకుంటాం. నేను దిగిపోతున్నా. ఒరే సురేష్, ఈ వర్షాకాలంలో పెళ్లి చేసుకోవడం అవసరమారా నీకు?
ఇప్పుడు ఇంకా ఈ చోరాకొండ గ్రామానికి రోడ్డు అవుతుంది కానీ సంతోషం. అప్పట్లో అయితే రోడ్డు కూడా లేదు, నడుచుకుంటూ పోయేవాళ్ళు. ఇప్పుడు ఇంకా నయం, కొద్ది గొప్ప రోడ్డు అయింది. వర్షాకాలం మాత్రం ఇబ్బంది పడతారు. రిమైనింగ్ శీతాకాలం అనగా వేసవకాలం అనగా హ్యాపీగా బండి మీద వస్తారు.
బండలు కొండలు చూడు చూపించండి.
ఇదే మేము నడుస్తున్న రోడ్డు చూడండి, చాలా కష్టం కదా. ఏడా బైక్ డ్రైవరు, ఈ రోడ్డు కొంచెం బాగానే ఉంది కదరా, ఆపితే మేము కూర్చుంటాంగా. చలో పరిగెత్తాం. ఓ సాహో ఓ సాహో సరే సార్, అప్పుడు అప్పట్లో బాక్సింగ్ కాదురా, ఇప్పుడు రన్నింగ్ చేయరారా. వస్తాడు మన డ్రైవర్. మళ్ళీ మళ్ళీ ఒక్కడు వెళ్ళిపోతున్నాడు, మేము ఎక్కి వెళ్ళలేని పరిస్థితి. చూపిస్తా వెయిట్, కష్టపడుతున్నా మనోడు. ఇదిగో మేము వస్తున్న బండి బురద పట్టిందంటే మనోడు కష్టపడుతుండ. ఈరోజు మన ప్రయాణం కొనసాగినట్టేనా? మడ్డు గారు పడిచింది కదా, అక్కడ పడితే మరి వెళ్ళదు అవి బండి. కష్టం, క్లీన్ చేసుకోవాలి. మేము జస్ట్ ఈ టైం మాత్రం ఇంత కష్టపడుతున్నాం, బట్ ఇటువైపు ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడాను ఇలానే రైనీ సీజన్ అప్పుడు ఇలానే కష్టపడుతుంటారు. ఒకసారి పడినందుకే మాకు నుదుటి నుంచి అరికాల వరకు ఇంత వర్షాకాలమైన చెమటలు కారుతున్నాయి. ఇంకా వాళ్ళు నిత్యము ఇలానే రావాలి, ఏం కావాలన్నా. ఇలా కాదనుకుంటే డోలమ్మ మీదుగా అటువైపు తిరుక్కుంటూ రావాలి, అది ఇంకా ఒరిస్సా మొత్తం తిరుక్కుంటూ రావాలి. కానీ అనుభవం బాగుంది సరే. నా పెళ్ళినైనా నేను మర్చిపోతాను, కానీ నీ పెళ్లి కార్డులు పంచి రోజు మాత్రం మర్చిపోనరా. చలో,
యారా తీసేస్తున్నావా?
ఆకాశం నుంచి పడే వర్షం నీటి కోసం నాకు తడవకూడదని స్వెటర్ వేసుకొస్తే ఈ నడిసి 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 వర్షాకాలమైన నాకు వచ్చే చెమట కంపుకి సీరియస్ అవుతుందిరా. ఒకవైపు చినుకులు పడుతున్నాయి, మరోవైపు మన బాడీని చినుకులు బయటకు వస్తున్నాయి. ఏంటి మనకి ఈ బాధ? Only because of you. వర్షాకాలం పెళ్లి చేసుకోకపోతే ఏమైపోయింది, రాగలేకపోయారా?
మనం ఏం చేయగలం, కర్మ.
అప్పట్లో రోడ్డు లేనప్పుడు మేమంత ఇలా నడిచేవాళ్ళం సురేష్. ఇప్పుడు రోడ్డు ఉన్నా మనం నడవాల్సింది అవుతుంది. మొత్తానికి కొండెక్కిదిగో చోర గ్రామానికి దగ్గరలో ఉన్నాము. బ్యాక్ సైడ్ అంతా సోలు బాగా వేసుకున్నారు చూడండి, బాగా కనబడుతున్నాయి కదా గ్రీన్. చూడాలి ఇంకా చోరలో ఒక ఫ్రెండ్ ఉన్నాడు. బాగున్నా బాగున్నా.
ఇదిగో ప్రస్తుతం మనమైతే ఆ కొండ కూడా దాటుకుంటూ కొండ వెళ్ళాలి. చూడాలి, ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ తర్వాత అక్కడ ఒక పది మంది ఉంటారు. దాని తర్వాత డైరెక్ట్ చింతమాలే. మా ప్రయాణం ఎటు నుంచి ఎటు కొనసాగుతుందో, ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియట్లేదు, చూద్దాం. స్లోగా మనం రావాల్సిన గ్రామాల్లో మొదటి గ్రామం చోర. ఆ చోర గ్రామానికి వచ్చాం. సో మన దోస్తుగాడు ఉన్నాడు లేదు చూద్దాం, లేకపోయినా రప్పించి మరి కార్డు ఇచ్చి వెళ్దాం. మరీ అందుబాటులో లేకపోతే కార్డు ఇచ్చి వెళ్ళిపోదాం. ఓకే, రమేష్ వాళ్ళ ఇంటికి వచ్చాం కానీ ఇంట్లో ఎవరు లేరంట. కార్డు పెట్టి వెళ్ళిపోవడమే ఇంకా దిక్కు అన్నట్టుంది. లోన్ ఉన్నారు ఎవరు తెలియదు. అలాగే సరే ఇద్దాం. పెళ్ళికి రావాలి. పర్సన్ ఇక్కడ లేడంట, అందుకని చెప్పేసి కార్డు రాస్తున్నాం పెళ్ళికి రావాలని. ఈ ఊర్లో చూడండి ఇటువైపు బాగున్నాయి కదా మొక్కలు. రమేష్ కాంటాక్ట్ నెంబర్ మా దగ్గర లేదు, అందుకని పెళ్లి కార్డు పైన మీ టెన్త్ క్లాస్ ఫ్రెండ్ సురేష్ పెళ్ళి ఖచ్చితంగా రావాలి, ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయమని సురేష్ నెంబర్ నా నెంబర్ ఇచ్చాము. సో ఇలా కూడా టెక్నాలజీ వాడుకోవాలి మనము. సురేష్ మన అదృష్టం ఏంటంటే ఇంతవరకు చిన్న చిన్న చినుకులే పడుతున్నా తప్పించి పెద్ద వర్షం పడలేదే. పడితే చూడాలి మన పరిస్థితి ఏంటో. అసలు గొడుగు కూడా తీసుకురాలే. ఈరోజు అన్ని సాహసాలు అన్నట్టున్నారు బాబు. My dear మిత్రులారా చూడండి ఈ కొడమ రోడ్డు, మన సెకండ్కి వెళ్ళాల్సిన ఊరు ఇదే కొడమ. ఆ రోడ్డు చూసారా ఎంత దారుణంగా ఉందో. మా బండి కూడా కదులుతుందో లేదో తెలియట్లేదు. ఈ కొడమ ఇది పంచాయతీ, ఇది చాలా పెద్ద ఊరు కదా. అమ్మయ్య, మొత్తానికి మనం రావాల్సిన గ్రామాలలో కొడమ గ్రామానికి వచ్చాము. వచ్చి రాగానే అదృష్టంగా మనకు వాటర్ సమృద్ధిగా ఉన్నాయి. బండి కొంచెం కడిగేద్దాం, ఎందుకంటే మనకు కొంచెం ఫ్రీగా వెళ్ళాలి కదా, ఇంకా మనం చాలా ప్రయాణం చేయాలి. పాపం ఈ చోర కొడమ గ్రామాలను కూడా వీడు రాకపోయినా కూడాను శనివారం కార్డ్స్ అయిపోద్ది. కానీ స్వయంగా వాడి స్వహస్తాలు ఇద్దామని వచ్చాడు. పేటల గట్టి ఈ రోజే స్కూల్ పిల్లలు చూడడానికి అందరూ వెళ్ళిపోయారంట. సో ఇదిగో మనోడికి ఇస్తున్నాం కార్డ్స్. మిత్రులారా, మన దోన స్కూల్ బాగా చూడండి, టెన్త్ క్లాస్ సురేష్ ఫ్రెండ్స్ అందరూ పెళ్ళికి రావాలరా ప్లీజ్, మర్చిపోవద్దు. కొడమ గ్రామానికి వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ మూడున్నర అయింది. మా బండికి పెట్రోల్ సరిపోద్దు లేదు కూడా గ్యారంటీ లేదు. యాక్చువల్లీ అక్కడే అమ్ముతారు పెట్రోల్, బట్ ఆ ఇంట్లో ఎవరు లేరంట, అందరూ పోడు పనులకి వెళ్ళిపోయారంట. చూడాలి పెట్రోల్ సరిపోతుందో లేదో. ఇప్పుడు మన ప్రయాణం Chintamala, near to Lodda water falls. చలో. సో గైస్, ప్రస్తుతం మనమైతే కోరాపుట్ డిస్టిక్ ఒరిస్సా వచ్చాము. సో ఇప్పుడు పెట్రోల్ ఇక్కడ పక్కూరు బార్ ఉందంట, అక్కడ ఉందంట. సో అక్కడికి వెళ్ళి పెట్రోల్ వేసుకుని మళ్ళీ వెళ్ళాలి. వెళ్దాం. గాయస్, ఇక్కడ క్లైమేట్ చూడండి, అంతా మంచు కురుస్తుంది. మన అదృష్టం బాగుందిరా, పెట్రోల్ దొరికింది. ఇక్కడ పెట్రోల్ లేకపోతే మ్యాక్సిమం ఇంక చింతమల్లి వెళ్ళిపోయి ఉండిపోవాల్సింది మనం. ఎప్పుడైనా ఎక్కువ పోయి అంటారు బాబు, మనకి ఎందుకు ఈ కష్టాలు. ఆయిల్ కావాలంటే అక్కడంట, స్వీట్స్ ఏమన్నా తినే ఐటమ్స్ అంటే ఇక్కడంట. ఫోన్లో బాగుంది, మనకు ఉపయోగపడుతుంది, అది చాలు మనకు సంతోషం.
వెళ్ళేదారులు తినడానికి స్వీట్స్ ఫర్ అస్, మాకోసమే. వర్షం పడుతున్నా వీళ్ళ పని ఆపట్లేదు. ఈ కొండ ప్రాంతాల మధ్య ఒక ప్లేన్ ఏరియా ఉంది, అది బల్ల ఊరు మాత్రమే. ఈ ఊరు కానీ లేకుంటే ఈ ల్యాండ్స్ కానీ అన్ని చాలా ప్లేన్ ఏరియాలోనే ఉంటాయి. బాగుంటుంది ఊరు, చూడండి. ప్రస్తుతం మనం వెళ్ళాల్సిన వే ఇటువైపు, ఇటువైపు వెళ్తే గుమ్మటి ఇటువైపు వెళ్ళొచ్చు. ఇదిగో మేము తెచ్చుకున్న స్వీట్స్ తినాలిగా, బండికి పెట్రోల్ వేసాం, మా బాడీకి పెట్రోల్ వేద్దాం. ఆకలేస్తుంది కదా, చింపండ్రు త్వరగా ఆకలేస్తుంది.
ఎంత
ముహూర్తున్నదే. అయ్యో స్వీట్ తగ్గిపోయింది
కాకపోతే నేను మొత్తం
కదా, బాలే కానీ తినేయాలి, ఆకలేస్తుంది. ఇంకా ఎన్ని గడ్డలు దాటాలో ఏంటో. బాబు జాగ్రత్త అమ్మా, ఎన్నో సాహసాలు. ఒరిస్సా నుంచి రోడ్డు ఇలా ఉంది, ఆంధ్ర నుంచి రోడ్డు అసలు లేనే లేదు. ఇప్పుడు ఓకేనా ఎక్కచ్చా? ఇలాంటి ప్లేసులు ఇంకెన్ని వస్తాయో, ఎన్ని ప్లేసులు లాగాలో కూర్చుదా. అవన్నీ తొంగి చూడకు, నువ్వు సైంటిస్ట్ వా? సైలెంట్గా ఎక్కకుండా తొంగి చూస్తుండే ఏదో పరిశోధన కేంద్రం నుంచి పారిపోయించిన వాళ్ళు. ఓకే వావ్, మేబీ మరొక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో మేము చింతమల గ్రామానికి చేరుకోబోతున్నాం. సుమారు గంటన్నర ట్రావెల్ చేశాక ఇదిగో ఆ విలేజ్ దగ్గర దగ్గరకు వచ్చాము. చూడండి, బాగా చూడండి, ఇదిగో రోడ్డు కనబడుతుందా? యాక్చువల్లీ ఇది మన ఆంధ్ర నుంచి విలేజ్కి వచ్చే రోడ్డు, బట్ ఇప్పటికి ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి రోడ్ లేదు. అందుకే మనం ఇప్పుడు ఆ బ్యాక్ సైడ్ కొండలు కనబడుతున్నాయి, అక్కడ ఇలా తిరుక్కుంటూ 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 ఇలా తిరుక్కుంటూ ఇక్కడికి రావాలి. ఎంత త్వరగా రావాల్సింది, ఇంత లేట్గా వచ్చాము ఓన్లీ because of road లేకపోవడమే. తొందరగా రోడ్లు అయిపోతే మాకు ఈ కష్టాలు తిప్పలు తప్పుతాయి కదా. దేవుడా మాకెందుకు ఈ కష్టాలు, మాకెందుకు ఈ తిప్పలు, అవసరమా? మొత్తానికి చింతామణి వచ్చాం. ఇప్పుడు కొంచెం చినుకులు పెద్దగా కురుస్తున్నాయి. పడని ప్రపంచం అంతా స్తంభించిపోయి మనకేటి సంబంధం, ఈ ఊరికి వస్తాం కదా. గోమాత. సురేష్ మన అదృష్టం బాగుంది, ఒకడు దొరికాడు. రెండు ఊర్లు తిరిగి ఒక్కరూ కనబడలేదు. ఈ ఊరికి వస్తే మళ్ళీ రమేష్ బాబు. రమేష్ గుర్తున్నావా? బాగున్నాం బాగున్నాం.
ఏం బాగున్నావు?
అలా కొంచెం ముఖ దర్శనం ఇవ్వమ్మా, బయటికి రా.
అప్పుడెప్పుడో బాగున్నావా?
గత ఎనిమిది సంవత్సరాల క్రితం మళ్ళీ ఇప్పుడు కనబడ్డావు.
నాదే.
ఉమ్.
నమ్మలేకపోతున్నావా? అయిపోయింది అనుకున్నావా?
అయిపోయింది అనుకున్నా.
ఇటు చూడు, మొత్తం నువ్వు కనబడ్డావు.
బండి తోలొచ్చారా?
ఆ చోర చింత చింతలస చోర తర్వాత ఎవరు కొడమ ఒక్కడు కనబడలేదు, నువ్వే ఫస్ట్ కనబడుతున్నావు.
వాళ్ళు ఉన్నారు అయితే.
ఎవరు కానీ రమేష్ ఏదేమైనా అప్పటికి ఇప్పుడు నువ్వేమాత్రం మారలేదే. చాలా అప్పుడు అందగాడివి, ఇప్పుడు అందగాడివే. మొత్తానికి పెళ్ళి అయిపోయింది, సంతోషం, అంత హ్యాపీనే కదా. మాకే చూడు మరదళ్ళు పారిపోతుండ్రు, అత్త ఎంత మేము ఎంత ఉంటే ఏమనంటే
లేదు కదా,
అంత గాలేం లేదు.
ఇక్కడ ఎక్కువ గాలి.
చదువుకున్న విద్యార్థులా నిస్తుకుడు లేడు అయితే
నిస్తున్నాడు, బోర్డుకి వెళ్ళాడట.
పోడికి వెళ్ళాడు, చిరంజీవి కనబడ్డాడు, మరొకడు ఇంకెవడో ఉంటాడు రా.
సీతయ్య
ఆ సీతయ్య
ఇప్పుడు మాట
ఎవడి మాట వినడు, చూడాలి మన మాట వింటాడో లేదా. పొగ పెడితే పాము పుట్ట నుంచి బయటకు వచ్చిన ఒక్కొక్కరు కనబడుతున్నారు నాయన. ఫోన్ చేస్తే ఫోన్లు అవ్వవు మీకు. నువ్వెలా ఉన్నావు? ఫోన్లో సెకండ్ పర్సన్. ఎవరి పెళ్ళి అది? ఉయ్యాల సురేష్ వారి పెళ్ళి, తప్పకుండా రావాలి. నువ్వు రాలేదనుకో వీడియో రికార్డ్ చేస్తున్నా, ఇంటికి వచ్చి మరి నీకు నష్టపరిహారం అవుతుంది.
వస్తాం రా, వస్తాం.
అయిన ఖర్చులు మా టైము అంతా నీకు అడుగుతాను పెళ్ళికి రాకపోతే. ఇంకెవరు మిస్ అయిపోయారు? సీత ఎవడి మాట వినడు, మనం పిలిచినా వినడేమో. ఇదొకటే ట్యాంక్ మీ విలేజ్కి? ట్యాంక్ అదొకటేనా? రెండు చేయించాలంటే ముందర ఆ పవర్స్ ఉంటే ఖచ్చితంగా చేయించేవాళ్ళం. ఆ పవర్స్ ఉంటే ముందు మా ఊరిని మేము బాగా చేసుకుంటాం. రాక రాక వచ్చారని వచ్చిన వాళ్ళందరినీ ఊరని తిప్పేస్తుంటారు కదా మీరు, తిప్పాలి కదా మరి, తప్పదు. కానీ ఈ ఊరు బాగుంది కదా, కానీ రమేష్ కంటే బాగాలేదులే, బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇప్పుడు లేని వాళ్ళు కార్డ్స్ మీరు ఇస్తారు కదా, ఏమని చెప్పిస్తారు చెప్పండి సరే.
ఈసుకు పెళ్లి కాదు, సురేష్కి పెళ్ళి అని.
ఈసుకి పెళ్ళవదు, లేపుకొచ్చేయడమే అని. మర్చిపోద్దు అందరు రండి. మన బ్యాచ్ అలాగా ఏమంటారు అదే రీయూనియన్, అలాగే ఇప్పుడు పెట్టుకోలేదు కాబట్టి అట్లీస్ట్ పెళ్ళిళ్ళప్పుడైనా కలుసుకోవాలి.
అక్కడ కనబడతా, అక్కడ రాలేదులే నేను.
సో మేము బయలుదేరే సమయం కూడా వచ్చింది, మరి మేము బయలుదేరతాం. చలో బాయ్ చెప్తారా? ఇక
ఎప్పుడు
ఇప్పుడే మరొక మా ఫ్రెండ్ వచ్చిండు. అరే ఇదిగో పెళ్లి కార్డు ముందు తీసుకో, పెళ్లి కార్డు తీసుకో నువ్వు ముందు, ఇటు చూడకు, పెళ్లి కార్డు తీసుకో, డేట్ చూడు, మీరు చెప్పకండి ఆగండి, డేట్ చూడు త్వరగా, చదువుకున్నావు కదా.
ఇదా ముప్పై
ఈ మంత్ ముప్పై మర్చిపోద్దు, జూలై, జూలైనే కదా, జూలై ముప్పైనా మన సురేష్ గడి పెళ్ళి ఉంది.
లే వస్తాం ఉమ్, వస్తాం.
వీలైతే అందరు రండి, వీలైతే కదా ఖచ్చితంగా రావాలి, లేకపోతే బండికైన పెట్రోల్ ఖర్చు మీతో రప్పించుకుంటాం పెళ్ళికి రాకపోతే.
ఆ. ఆ, వస్తాం వస్తాం.
Okay okay.
మీ అందరిని ఇలాగ వదిలేసి వెళ్ళిపోవాలంటే మనసు ఒప్పట్లేదు. మీరు కూడా వచ్చి అంటారు డైరెక్ట్గా.
కానీ వెళ్ళాలి వెళ్ళాలి.
కాదు కానీ ఈ వీడియో యూట్యూబ్లో పెడతాను చూడండి. నా ఐడి గుర్తుంది కదా,
పల్లెటూరు అబ్బాయి.
ఆ ఈశ్వరన్ పేరు కూడా కలపండి రా, పల్లెటూరు పెట్టి ఇంకెవరికి వెళ్ళిపోతుంది.
ఈశ్వర్ కాదే పల్లెటూరు అబ్బాయి.
సరేలే కలుద్దాం. Thank you అందరికి, బాయ్.
పల్లెటూరు అబ్బాయి.
క్లైమేట్ ఇలా బాగున్నప్పుడు వెళ్ళిపోవాలి. దేవుడు కూడా మా కోసం ఇంతవరకు పెద్ద వాన కురిపించకుండా చిన్న చిన్న వాన కురిపిస్తుండ. సరేరా మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్. అమ్మ నాయన, మొత్తానికి మేము ఇప్పుడు తారు రోడ్ ఎక్కేసాం. సో ఇంకా మనల్ని ఎవడు ఆపలేడురా. చూడాలి మరి మేము మా విలేజ్ చేరుకునేసరికి ఏ టైం అవుద్దో, చీకటి అవుతుందో లేదో మరి చూసుకోవాలి. ఏదేమైనా వెళ్ళిపోతాం. చూసారా పొగ మంచు మాకంటే వేగంగా చాలా స్పీడ్గా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సో గైస్, ఈరోజు మా ప్రయాణం అయితే చాలా హ్యాపీగా అడ్వెంచర్తో కూడిన ప్రయాణంలా ఉంది. మొత్తానికి అనుకున్న గ్రామానికి వెళ్ళి వెడ్డింగ్ ఫంక్షన్ చూస్తాం. సో సురేష్ హ్యాపీ, మేము హ్యాపీ. వచ్చిన దారి కాకుండా ఇప్పుడు మరో దారి వచ్చాం, because ఆ రోడ్ మీరు చూసే ఉన్నారు ఆల్రెడీ. చూసేద్దాం. సో గాయస్ ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ ఏడు బావ అయింది. మేము పగులు తినేసరికి ఇంత టైం అయింది. మా బావ వాళ్ళ ఇంటికి వెళ్తుగా ఏమన్నా ఇది జురుములతో చేసిన అన్నము చాలా బాగుంది. రాగి మాల్ట్ అంబలి చాలా బాగుంది. మీరే మిస్ అయిపోయారా. మొత్తానికి పగులు తినర్లో కోనేటి కృష్ణ అన్న ఇద్దరు కోనేటారు కదా, ఇద్దరు మిస్ అయ్యారు. ఇంగ్లీష్ మాస్టర్ వాడు. పోన్లే మా బావకి ఇస్తాం, మా బావ తీసుకెళ్ళి ఇస్తాడు, దానికి ఏముంది.
ఇన్స్టాగ్రామ్ పడ మెస్సు నీకు పిలవాలి.
వచ్చి రాగానే కందులన్నం పెట్టారు, సంతోషం.
అడిదింపు.
నోరు నాయన.
అదిగో మా బావగారు కూరలేని అన్నం పెట్టేమని ఫీల్ అవుతారు, ఉండదు పెట్టడం తప్పులేదే, అదే సంతోషం మనకు. పోనీ వచ్చి రాగానే తలుపు మూసి ఏం లేదు దొబ్బేమంటే ఫీల్ అవ్వాలి. ఎనీవే మొత్తానికి ఈరోజు ప్రయాణం బాగా జరిగింది. సరే హ్యాపీనే కదా, పెళ్లి చేసుకొని పో. Okay bye.